తెలంగాణలో ఏనుగులు ప్రవేశించే నేపథ్యంలో వాటి వల్ల ప్రజలకు పంటలకు ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఫారెస్ట్ కన్జర్వేటర్ శాంతారాం తెలిపారు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లాలోని అటవీ పోలీస్ విద్యుత్ శాఖల అధికారులు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు ఈ మధ్యకాలంలో ఏనుగులు మహారాష్ట్ర నుండి మన జిల్లా సరిహద్దులో ప్రవేశించడంతో వాటి నుండి ప్రజలకు పంటలకు ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సంతోష్ డీసీపీ అశోక్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు So, this is called the boundary night patrolling. In the vantage points, they fixed a tower and the red light, and the, and then they put it in the register and they attend the issues because the elephants now, beyond the crop damages, and the, uh, they are also attacking, uh, you know, damage goes on, and that gives a understanding of the people in that area that there is a, again, uh, you know, just uh, underpass. Next. Yeah, when the elephant comes, again, the missed call. And the message, to the message also goes to the user, the beneficiaries. Next, and then in Hassan, in Karnataka, are, and the and you know uh, high and the year pole, all that uh, need to be recorded so that you, you, you suppose if if, uh, if the so they didn't take that seriously, they said Dalma say happy like that way, right? and they didn't take this So sure they can close this thing on one fine morning. The northern elephant and the southern elephant will be sure. They come to that uh, second era in 1988 or something like so, 85, 42 elephants. Still, we didn't get anything serious. And now, because here we can talk uh, with our neighboring state, we can talk with Maharashtra, we can talk with Karnataka, elephants were not there at all. So, why we have started our work? there is a sanctuary there that is the mohananda wildlife sanctuary nobody knows the food and plant species elephant kya khate hain for elephant elephants they keep changing their roots and they are their mates <laughs> twice and if there have a proper migratory route they would have gone to nepal like that way and Hello. Will, uh, in continuation of our show regarding elephant mitigation measures so the enigu mana first uh, ఎంటర్ చేసినది కాబట్టి ఫ్యూచర్లు ఇది రియాలిటీని మనము ఆలోచన చేసి దీనికి మిటిగేషన్ మెషర్స్కి ఇప్పుడే తయారు చేయడానికి అక్రాస్ ఇండియా నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చారు సో నిన్న హైదరాబాదులో ఆఫీసర్స్ తోటి మిగతా డిపార్ట్మెంట్ తోటి ఒక వర్క్షాప్ జరిగింది అది ఇప్పుడు కావాలి టైగర్ కంటిన్యూటీకి ఆన్ ట్వంటీ థర్డ్ ఈరోజు జరిగింది అన్నీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ వాళ్ళందరూ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు సో ఇదే మోడళ్ళు కమ్మింగ్ వీక్స్లు జిల్లాలో మండల్ విలేజ్ వరకు తీసుకోవాలి ఫస్ట్ టు గెట్ అ కంప్లీట్ అండర్స్టాండింగ్ ఆఫ్ ఎలఫెంట్ బిహేవియర్ అండ్ ఎలఫెంట్ యాక్షన్స్ అది దాని అన్ని అండర్స్టాండింగ్ అవ్వాలి దెన్ నెక్స్ట్ మిటిగేషన్ మెషర్స్ మనం ఏమి చేయాలి థర్డ్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ దెన్ ఫీల్డ్లు అటవి ఎట్లా ఉండాలి ఊర్లు ఎట్లా ఉండాలి ఇదన్నీ ఇక్కడ ఎక్స్పర్ట్స్ వచ్చారు తమిళనాడు నుంచి కేరళ నుంచి వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు సో ఇది కంటిన్యూస్ కాబట్టి ఇంకా ఎవ్రీ క్వార్టర్స్ వన్స్ ఇన్ త్రీ మంత్స్ వి ఆర్ గోయింగ్ టు డూ దిస్ ఎక్సర్సైజ్ అస్ వెల్ ఎస్ బోత్ థియరిటికల్ ఉండి ప్రాక్టికల్గా కూడా మాక్ ఎక్ససైజ్ అలాగా చేయడానికి రెడీగా ఉన్నాము తెలంగాణ గవర్నమెంట్లు దే హావ్ మేడ్ అ ప్లాన్ ఆల్సో ఫండ్ ఫ్లో కలా ఏమి ప్రాబ్లం లేదు మీరు రెడీ చేయండి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇది ఏమీ క్యాష్యువలిటీ ఇంజురీ ఏమీ ఉండకూడదు క్రాప్ డామేజ్ ఏమీ ఉండకూడదు దానికి ఇప్పుడు మనము సిద్ధంగా ఉండాలి అండ్ గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ చేయాలి ఇప్పుడు నుంచి సో దానికోసమే ఈ మీటింగ్ అది అన్ని కమ్మింగ్ వీక్స్లో కూడా జిల్లా మండలు స్టార్ట్ అవుతుంది